Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న ఏడో భాగాన్ని వినేద్దాం. మధు కథ చెప్పడం స్టార్ట్ చేసింది. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. కొండ కోనలు, వాగు వంకల మధ్యలో పచ్చని పొలాలతో చాలా అందంగా ఉండేది ఆ ఊరు. ఆ ఊరి జనాభా కూడా చాలా తక్కువ. దాదాపు ఆ ఊరిలో ఉన్న వాళ్ళంతా నిరుపేదలే. ఆ పల్లెటూరు అడవికి బాగా దగ్గరగా ఉండడం వల్ల, కొండల మధ్యలో ఉండడం వల్ల రవాణా సదుపాయాలు బాగా తక్కువ. మిగతా వసతులు కూడా తక్కువే. ఒక చిన్న గవర్నమెంట్ హాస్పిటల్, ఒక గవర్నమెంట్ స్కూల్, అవి మాత్రమే ఉన్నాయి ఆ ఊళ్ళో. ఆ ఊరిలో ఒక ముసలావిడ ఒక పూరి గుడిసెలో చిన్న హోటల్ నడుపుకుంటూ ఉండేది. ఆవిడికి ఒకే ఒక కొడుకున్నాడు. అతను చాలా నెమ్మదైన వాడు. కానీ ఆవిడ దృష్టిలో మాత్రం అతను ఎందుకు పనికిరాని చవట, అమాయకుడు, అసమర్థుడు. ఈ చిన్న హోటల్తో పాటుగా ఆవిడికి ఒక అర ఎకరం పొలం కూడా ఉండేది. తల్లి సూచనల మేరకు కొడుకు ఆ పొలం పనులు చూసుకునేవాడు. కొడుకు పెళ్ళీడుకొచ్చాక మంచి కట్నం తెచ్చే పిల్లనిచ్చి పెళ్లి చేసి ఆ కట్నంతో పూరి గుడిసెని పెంకుటిల్లుగా మార్చాలని కలలు కనేది ఆ ముసలావిడ. కానీ ఆవిడ కొడుకేమో తన తల్లికి తెలియకుండా ఒక నిరుపేద పిల్లని ప్రేమించి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. జీవితంలో మొదటిసారి తన తల్లి ప్రమేయం లేకుండా తన జీవితానికి ఎంతో ముఖ్యమైన నిర్ణయం తను సొంతంగా తీసేసుకున్నాడు. ఆ విషయం తెలిసిన ఆ ముసలావిడ అగ్గ మీద గుగ్గులమైంది. ఆవిడ కోపం నశాలానికి అంటింది. కొడుకుని కోడల్ని బండమూతలు తిట్టింది, శాపనార్థాలు పెట్టింది. కానీ అంతకు మించి ఏమీ చేయలేకపోయింది. తప్పనిసరి రాజీ పడింది. ప్రెగ్నెంట్ అయిన తన కోడలు మనవణ్ణిస్తుంది కదా అని ఎదురు చూస్తుంది. ఆ ఊరికి సిటీ నుంచి ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడు. అక్కడ రైతుల సహకారంతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టే ఆలోచనలతో అక్కడి పరిస్థితుల్ని అంచనా వేయడానికి వచ్చాడు. అతని భార్య ప్రెగ్నెంట్. ఆవిడ హై బీపీతో బాధపడుతూ ఉందని, కొంచెం ఈ క్లైమేట్లో ఒక 15 రోజులు రెస్ట్ తీసుకుంటుందని ఆవిడ్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాడు. అనుకోకుండా కొడుకు ఊళ్ళో లేని టైంలో ఆ ముసలావిడ కోడలికి కూడా నొప్పులు మొదలయ్యాయి. ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి కోడల్ని తీసుకొచ్చింది. మనవడు పుట్టాడనే శుభవార్త కోసం ఆశగా ఎదురు చూసింది. కానీ కోడలు ఆడపిల్లని కన్నది. ముసలావిడ ఆశలన్నీ అడియాసలయ్యాయి. కానీ కట్నం తీసుకురాకుండా వచ్చిన కోడలు కొడుకుని కాకుండా కూతుర్ని కనడంతో ఆవిడ కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టయింది. తిండికి గడవడానికి కూడా కష్టంగా ఉంటే ఈ ఆడపిల్లని పెంచి పెద్ద చేసి కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేయాలి, దీనివల్ల తాము ఇంకా పేదరికంలో మగ్గవలసి వస్తుందనే ఆలోచన ఆవిడలోని మానవత్వాన్ని చంపేసింది. కొడుకు రాకుండానే ఆ ఆడబిడ్డ పీడ వదిలించుకోవాలన్న ఆలోచన మొదలైంది ఆ ముసలావిడికి. ఈ బిడ్డని ఆ ఊళ్ళో ఉన్న పాడుబడిన బావిలో పడేయాలనుకుంది. కానీ కొడుకు కోడలు పుట్టిన బిడ్డ గురించి అడిగితే ఏం చెప్పాలా అని ఆలోచించింది. అమ్మో, వాళ్ళకి నిజం తెలిస్తే తనని బ్రతకనివ్వరు, ఏదన్నా వేరే మార్గం ఆలోచించి ఈ కష్టం నుంచి గట్టెక్కాలి అనుకుంది. చివరికి చాలా రకాలుగా ఆలోచించి ఆ ఆడబిడ్డ గొంతులో వడ్లగింజ వేసి ఆ బిడ్డని చంపాలి అని నిర్ణయించుకుంది.
దాదాపు అదే సమయంలో ఇంకా 9వ నెల కూడా రాకుండానే ఆ బిజినెస్ మ్యాన్ భార్యకి నొప్పులు మొదలయ్యాయి. డెలివరీకి సిటీకి తీసుకుని వెళ్ళేంత టైం లేదు. ఇంకా చేసేదేమీ లేక ఆ ఊళ్ళో ఉన్న అదే గవర్నమెంట్ హాస్పిటల్కి డెలివరీ కోసం భార్యని తీసుకొచ్చాడు అతను. ముసలావిడ కోడలు డెలివరీ అయిన కొన్ని గంటల తర్వాత ఆ బిజినెస్ మ్యాన్ భార్య కూడా ఒక ఆడపిల్లని ప్రసవించింది. పుట్టిన వెంటనే అందరిలా ఆ పిల్ల ఏడవలేదు. ఏడుపు సంగతి అలా ఉంచితే పుట్టిన బిడ్డలో అస్సలు చలనమే లేదు. అసలు ఆ పిల్ల బతికి ఉందో లేదో కూడా అర్థం కాలేదు ఆ డాక్టర్కి. పెళ్ళైన 5 సంవత్సరాలకి లేకలేక పుట్టిన బిడ్డ. ఆ బిజినెస్ మ్యాన్ అసలు రిస్క్ తీసుకోదలుచుకోలేదు. భార్యని అప్పుడే పుట్టిన బిడ్డని ట్రీట్మెంట్ కోసం సిటీకి తీసుకుపోవాలి అనుకున్నాడు. భార్య దగ్గర విమల అని సర్వెంట్ని పెట్టి సిటీకి తీసుకెళ్లే అరేంజ్మెంట్స్ చేయడం కోసం అతను బయటికెళ్ళాడు. ఈ విషయం మొత్తం ముసలావిడికి తెలిసింది. ఆవిడ అప్పటికప్పుడే ఒక కుతంత్రాన్ని రచించింది. దాని ప్రకారం తను బిడ్డని చంపక్కర్లేదు. ఆవిడ ఒక క్షణం కూడా వేస్ట్ చేయలేదు. వెంటనే ఆ బిజినెస్ మ్యాన్ భార్యని చూసే నెపంతో ఆవిడ ఉన్న రూమ్లోకి వెళ్ళింది. ఆ మేడం పక్కనే ఉన్న విమలతో ఆ మాట ఈ మాట కలిపింది. విషయం మొత్తం తెలుసుకుంది. ఆ చంటి పిల్ల మీద, ఆ తల్లిదండ్రుల మీద ఎనలేని జాలి చూపించింది. ఆ వీధి చివర ఉన్న పుట్టమన్ను తెచ్చి బొట్టు పెడితే ఆ నాగదేవత దయవల్ల ఆ చంటి పిల్లకి నయమై బతికి బట్టకడుతుందని ఉపాయం చెప్పింది. విమల తటపటాయించడం చూసి ఆ నాగదేవత మహిమకి ఎన్నో ఉదాహరణలు కూడా చెప్పింది. ఆ మాటలు నమ్మిన విమల తను వచ్చే వరకు మేడంని చంటి బిడ్డని జాగ్రత్తగా చూసుకోమని బ్రతిమలాడి పుట్టమన్ను తేవడానికి వెళ్ళింది. ఆ సమయంలో తన కోడలు కానీ ఆ మేడం కానీ స్పృహలో లేరు. అసలే శుద్ధ పల్లెటూరు. అక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్కళ్ళిద్దరు తప్ప పెద్దగా స్టాఫ్ ఎవరూ లేరు. సెక్యూరిటీ లేదు, సీసీ కెమెరాలు లేవు. ముసలావిడికి ఇదే మంచి అవకాశం. రెండో కంటికి తెలియకుండా విమల వచ్చేలోపుగా ఇద్దరు పిల్లల్ని మార్చేసింది. ఆ చలనం లేని బిడ్డని తన కోడలు పక్కన పడుకోబెట్టి తన మనవరాల్ని ఆ మేడం పక్కన పడుకోబెట్టేసి ఏమీ ఎరగనట్టు అక్కడే కూర్చుంది. విమల పుట్టమన్ను తెచ్చి ఆ బిడ్డ నుదుటిన పెట్టగానే నిద్రపోతున్న ఆ బిడ్డకి మెలకువ వచ్చి కెవ్వుమని ఏడ్చింది. విమల ఆశ్చర్యానికి అంతులేదు. అంతా నాగదేవత దయ అనుకుంది. అంబులెన్స్ తీసుకొచ్చిన బిజినెస్ మ్యాన్ ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండడం చూసి మహదానందపడ్డాడు. కానీ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. భార్యని, భార్య పక్కలో ఉన్న మారిన బిడ్డని అంబులెన్స్లోకి సిటీకి తీసుకెళ్లిపోయాడు. బిజినెస్ మ్యాన్ వెళ్ళిన 10 నిమిషాలకి ఊరు వెళ్ళిన కొడుకు తన భార్యకి డెలివరీ అయిందని తెలిసి పరిగెత్తుకొచ్చాడు. కానీ భార్య పక్కలో ఉన్న బిడ్డలో చలనం లేదు, ఏడవలేదు. కొడుక్కి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో ముసలావిడ కొడుకుతో కోడలు చనిపోయిన బిడ్డకి జన్మనిచ్చిందని అబద్ధం చెప్పింది. నిర్ఘాంతపోయిన కొడుకు బాధతో ఆ బిడ్డని ఎత్తుకుని ఏడుస్తూ ముద్దాడాడు. అంతే, అప్పటిదాకా చలనం లేకుండా ఉన్న ఆ బిడ్డలో చలనం వచ్చి ఆ బిడ్డ ఏడవసాగింది.
కొడుకు కోడలు మొహాల్లో సంతోషం వెల్లివిరుస్తుంటే ముసలావిడికి మాత్రం గుండె నొప్పి వచ్చినంత పనైంది. ఇంకా చేసేదేం లేక కోడల్ని ఆ చంటి బిడ్డని ఇంటికి తీసుకొచ్చింది. అప్పటి నుంచి ఈ బిడ్డని చంపేసి పీడని వదిలించుకోవడానికి చాలా కుట్రలు చేసింది. కానీ ఏవీ కలిసి రాలేదు. ఒక 4 ఏళ్ల తర్వాత మనవడు పుట్టాడు. అప్పటి నుంచి ఆ ముసలావిడికి మనవడే సర్వస్వం అయ్యాడు. అతనంటే అపారమైన ప్రేమ. కానీ ఆ ఆడపిల్లని మాత్రం కంటి నిండా చూసేదే కాదు. బండెడు చాకరీ చేయించేది, అడ్డమైన తిట్లు తిట్టేది, ఎవరూ చూడకపోతే బాగా కొట్టేది కూడా. ఆడపిల్ల ఇష్టం లేక అలా ప్రవర్తిస్తుందని అనుకున్నారు కొడుకు కోడలు. కానీ వాళ్ళకి తెలియదు కదా ఈ పిల్ల పరాయి పిల్ల అని. వాళ్ళు మాత్రం ఉన్నంతలో ఉన్నంత ఈ అమ్మాయిని ప్రేమగా పెంచారు. నానమ్మకి తాను ఎందుకు నచ్చట్లేదు ఆ పిల్లకి అర్థమయ్యేదే కాదు. నానమ్మ ప్రేమని తమ్ముళ్ళ తను కూడా పొందాలని చాలా కష్టపడేది. అయినా నానమ్మ ఎప్పుడూ కనికరించలేదు. తమ్ముడికి మాత్రం ఈ అక్కంటే పంచప్రాణాలు. ఊహ తెలిసినప్పటి నుంచి అక్కని నానమ్మ తిట్ల నుండి దెబ్బల నుండి కాపాడుతూ ఉండేవాడు. అలా ఆ అమ్మాయికి 17 ఏళ్ళు నిండాయి. ఆ పిల్లకి ఒక సంబంధం వచ్చింది. వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో కట్నం ఇచ్చి పెళ్లి చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ చేతిలో చిల్లి గవ్వాలేదు. పొలాన్ని అమ్మేసి కూతురికి పెళ్లి చేద్దామని కొడుకు కోడలు ఆలోచించి ముసలావిడతో చెప్పారు. ఆ మాట విన్న ముసలావిడ అగ్గి మీద గుగ్గిలమయ్యింది. అసలు ఆ పిల్ల వాళ్ళ కూతురే కాదని, పరాయి వాళ్ళ పిల్లకి పెళ్లి చేయడానికి తన మనవడికి చెందవలసిన ఆ అర ఎకరం పొలం అమ్మక్కర్లేదని చెప్పింది. నిర్ఘాంతపోయిన కొడుకు తల్లిని నిలదీసి అడిగాడు. అప్పుడు 17 ఏళ్ల నుంచి దాచిన ఆ నిజాన్ని బయటపెట్టింది ఆ ముసలావిడ. ముందు షాక్ తిన్నా చాలా సంతోషించాడు కొడుకు. వాళ్ళ పిల్లని పెంచి పెద్ద చేసినందుకు పెద్ద మొత్తంలో డబ్బు ముట్ట చెబుతారని ఆశపడ్డాడు కొడుకు. వెంటనే ఆ పిల్ల అసలు తల్లిదండ్రులు ఫోన్ నెంబర్ సంపాదించి వాళ్ళింటికి డయల్ చేసి జరిగిన విషయం చెప్పాడు. వచ్చి మీ బిడ్డని తీసుకెళ్ళండని బ్రతిమలాడాడు. ఆ పిల్లని తీసుకెళ్ళడానికి సిటీ నుంచి అసలైన తల్లిదండ్రులు వచ్చే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. ఇంటి ముందు ముగ్గులు వేశారు. వచ్చే వాళ్ళ కోసం రకరకాల పిండి వంటలు వండారు. ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని, ఇంకా పేదరికంలో మగ్గవలసిన అవసరం లేదని ఆ అమ్మాయి సోకాల్ తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారు. ముసలావిడ మాత్రం ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంది. ఇప్పటిదాకా పెంచిన తల్లి సిటీ నుంచి వచ్చి తన సొంత కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ అమ్మాయి తమ్ముడు మాత్రం ఏడుస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా తనని పెంచి పెద్ద చేసిన అమ్మానాన్నలు తన అమ్మానాన్నలు కారా? ఈ కుటుంబం తనది కాదా? ఒక్క రోజులో ఎంత మార్పు అని కుమిలి కుమిలి ఏడవసాగింది ఆ అమ్మాయి. ఇన్నాళ్ళు కలిసి పెరిగారు. నానమ్మ అక్కని సాధిస్తుంటే అక్క చాలా ఏడ్చేది. తను పెద్దయ్యాక అక్కని చాలా బాగా చూసుకోవాలనుకున్నాడు. బట్ ఈ అక్క తన సొంత అక్క కాదా? తన సొంత అక్క వేరే చోట డబ్బున్న వాళ్ళింట్లో పెరుగుతుందా? ఈ ఆలోచనలతో సతమతమైపోయాడు ఆ తమ్ముడు. చేసేదేది లేక చిట్ట చివరి ప్రయత్నంగా ఆ పెంచిన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది ఆ అమ్మాయి.
అమ్మ, నాన్న, దయచేసి నన్ను ఎక్కడికి పంపించొద్దు, నేను ఇక్కడే ఉంటాను అని వేడుకుంది. కానీ వాళ్ళ మనసు కరగలేదు. నువ్వు మా అమ్మాయివి కాకపోయినా నిన్ను వీధిలో విసిరేయకుండా నిన్ను పెంచి పెద్ద చేశాం. ఇంత దరిద్రంలో మేము పస్తులున్నా నీకు మాత్రం మాకు ఉన్నంతలో కడుపు నిండా తిండి పెట్టాం. నువ్వు నిజంగా మా రుణం తీర్చుకోవాలనుకుంటే మీ అమ్మ నాన్నలతో మా గురించి కాస్త మంచిగా చెప్పి మమ్మల్ని ఈ దరిద్రం నుంచి బయటపడే అని చెప్పాడు తండ్రి. తల్లి మాత్రం, గొప్పింట్లో పుట్టినా కూడా ఇన్నాళ్ళు పేదరికంలో బతికావు, ఇప్పటి నుంచన్నా కడుపు నిండా తింటావు, ఇక్కడ ఉండొద్దమ్మా, మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. తమ్ముడు కూడా ఇది నిజమే అనిపించింది. అవునక్క, నువ్వు వెళ్ళిపో, అక్కడ నిన్ను సాధించడానికి నానమ్మ ఉండదు, అక్కడైతే నువ్వు సుఖంగా ఉండొచ్చు, కానీ ఇప్పటికీ నువ్వే నా అక్కవి, నేనెప్పటికీ నీకు తమ్ముణ్ణే, డబ్బున్న దాన్ని అయిపోయానని నన్ను మర్చిపోకే అని ఏడ్చాడు తమ్ముడు. ఆ మాటలకి ఆ అమ్మాయి గుండె తరుక్కుపోయింది. ఆ ఇంటి ముందు పడవలాంటి పెద్ద కారు ఆగింది. ఆ కారులో నుంచి ఒక భార్యాభర్తలతో పాటు తన వయసే ఉన్న రాజకుమారు లాంటి ఒక అమ్మాయి కూడా దిగింది. ముగ్గురు కాస్ట్లీ బట్టలు వేసుకుని కూలింగ్ గ్లాస్ పెట్టుకుని చాలా అందంగా ఉన్నారు. వాళ్ళకి ఈ ఇల్లు వాతావరణం అస్సలు నచ్చలేదనుకుంటా. ముగ్గురు ముక్కు దగ్గర కర్చీఫ్ పెట్టుకుని ముఖాలు వికారంగా పెట్టుకుని ఉన్నారు. ఏ క్షణమైనా వాంతి చేసుకునేలా ఉన్నారు వాళ్ళు. ఆ రాజకుమారిని చూడగానే తన పెంచిన తల్లిలో ప్రేమ పెళ్ళుబిక్కింది. తన దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోవాలనిపించిందేమో. అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళగానే ఆ రాజకుమారి భయపడి మమ్మీ అంటూ వాళ్ళ మమ్మీ వెనకాల దాక్కుంది. వాళ్ళమ్మ కోపంతో, ఓయ్ తన్ని ముట్టుకోకు, తను నా కూతురు, తను నిన్ను అమ్మ అని పిలుస్తుందని నిన్ను తల్లిలా గుర్తిస్తుందని ఆశ పెట్టుకోకు, మర్యాదగా దూరం జరుగు, మేము తనని నీకు అప్పచెబుతామని కలలు కంటున్నావేమో, ఇది ఎప్పటికీ జరగదు, తను ఎప్పటికీ మా కూతురే అని బెదిరించింది. వాళ్ళు ఇంటి లోపలికి రాలేదు. ఇంటికి ఎదురుగా ఉన్న వేప చెట్టు కింద 3 కుర్చీలు వేసుకుని ఆ కారులో వచ్చిన భార్యాభర్తలు ఆ రాజకుమారి కూర్చుంటే ముసలావిడ, ఆ అమ్మాయి పెంపుడు తల్లిదండ్రులు మాత్రం నించుని మాట్లాడారు. పెంచిన తండ్రి అయితే చేతులు కట్టుకుని ఉన్నాడు. దాదాపు గంటసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఆ అమ్మాయిని కారులో ఎక్కించుకుని తమతో తీసుకుని పోయారు. ఆ అమ్మాయి తమను విడిచి వెళ్ళిపోతుందని బాధ ఆ ముగ్గురి పెద్దవాళ్ళు ఏ కొసానా లేదు. తమ్ముడి ముఖంలో మాత్రం ఎంతో బాధ కనిపించింది. ఆ కారులో వచ్చిన తల్లిదండ్రులు తన సొంత తల్లిదండ్రులైనా ఎందుకో పరాయి వారుగా అనిపించసాగారు ఆ అమ్మాయికి. అలాగే తనను పెంచిన తల్లిదండ్రులకి తను పరాయిదైపోయింది. ఒక్క రోజులో అన్నీ మారిపోయాయి. కారులో వెళ్తున్నంతసేపు తనని చాలా ప్రశ్నలు అడిగారు తన సొంత తల్లిదండ్రులు. తను అన్నిటికీ చాలా ఓపికగా సమాధానాలు చెప్పింది. అన్నిటికన్నా తను బాగా గమనించిన విషయం ఏంటంటే తనను చూసి తన సొంత తల్లిదండ్రుల ముఖంలో ఏ విధమైన సంతోషం కనిపించలేదు. పైపెచ్చు ఏదో తెలియని చిరాకు, అనీజినెస్ కనిపించాయి. అలా చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత తనని ఒక పెద్ద బంగ్లాకి తీసుకెళ్లారు. ఆ బంగ్లాలో తనకి ఒక గది ఇచ్చారు. తనకి అంతా చాలా అయోమయంగా, భయం భయంగా అనిపించసాగింది.
తన జీవితంలో ఎప్పుడూ చూడని, ఎప్పుడూ వేసుకొని ఖరీదైన బట్టలిచ్చారు. కానీ తన కన్న తల్లిదండ్రులకి తనకన్నా పెంచిన ఆ రాజకుమారి అంటేనే ప్రేమ ఎక్కువ. ఆ విషయం డైరెక్ట్గానే చెప్పారు. తను పెంపుడు కూతుర్ని ఆ రాజకుమారి ఎక్కడ బాధపడుతుందోనని ఆ ఫీలింగ్ ఆమెకి కలగకుండా చాలా జాగ్రత్త పడేవాళ్ళు. అన్ని విషయాలు తనని చూసి నేర్చుకోమని ఆ అమ్మాయికి చెప్పారు. ఒకరోజు తను ఆ రాజకుమారిని అడిగింది ఇక్కడి పద్ధతులు నేర్పించమని. ఆ రాజకుమారి కూడా ఒప్పుకుంది. తనకి ఆ రాజకుమారి బాగా నచ్చింది. తనకి దేవుడిచ్చిన అక్కగా చూసుకుంది. కానీ ఆ రాజకుమారి మాత్రం ప్రతి విషయంలో తనని మిస్లీడ్ చేయసాగింది. దీనివల్ల తన అసలు తల్లిదండ్రులకి తన మీద ఇష్టం ఏర్పడకపోగా తన మీద కోపం ఎక్కువై ఇంకా ఇంకా తిట్టేవాళ్ళు. ఇదంతా ఆ రాజకుమారి కావాలని చేస్తుందని తను చాలా కాలం గ్రహించలేకపోయింది. గ్రహించే సమయానికి చాలా చాలా లేట్ అయిపోయింది. తన తల్లిదండ్రులకి దగ్గర వాళ్ళని చేసే అన్ని ప్రయత్నాలు బెడిసి కొట్టేవి. తన సొంత కూతురని చెబితే తన పరువు పోతుందేమోని భావించి పేదంటి పిల్లని జాలిపడి దత్తత తీసుకున్నామని బయట వాళ్ళకి చెప్పుకున్నారు వాళ్ళు. ఇలా ఏడాది గడిచింది. ఎవ్వరూ తనని ఇష్టపడకపోయినా తాతగారు మాత్రం తనని చాలా చాలా ప్రేమగా చూసేవారు. తనని పెంచిన తల్లిదండ్రులు తనని చూడ్డానికి ఎప్పుడూ రాలేదు. తనని పెంచినందుకు ప్రతిఫలంగా వాళ్ళకి ఒక డాబా ఇల్లు, ఒక మంచి బిల్డింగ్లో హోటల్, ఒక 5 ఎకరాల పొలం, 10 లక్షల డబ్బు ముట్టిందని తెలిసింది. పెంచిన తల్లిదండ్రులు తనని వాళ్ళ కూతుర్ని కాదని డబ్బు తీసుకుని తరిమేశారు. కన్న తల్లిదండ్రులు కూడా తనని దత్తత తీసుకున్నామని చెబుతున్నారే కానీ సొంత కూతురని చెప్పరు. ఇప్పుడు తను ఎవరికి కూతురు? తనకి గుర్తింపేది? తనని అభిమానించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఏరి? తనకు అర్థమైంది తనకి ఈ లోకంలో గుర్తింపు లేదని. అందుకే గుర్తింపు కోసం ఏదన్నా చెయ్యాలి అనుకుంది. సినిమాలో యాక్ట్ చేస్తే ఎక్కువ మంది తనని గుర్తిస్తారని ఆశపడింది. ఎంతోమంది అభిమానాన్ని పొందగలుగుతారని ఉబలాటపడింది. సినిమాల్లో చేరతారని తల్లిదండ్రుల్ని అడిగింది. వాళ్ళు మా పరువు పూర్తిగా తీయడానికా అని తిట్టి అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా తనకి అక్కడ ఆ ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. ఎవరికీ చెప్పకుండా ముంబై వెళ్ళిపోయింది. అక్కడ 4 సంవత్సరాలుంది. కష్ట నష్టాల్ని ఎలా తట్టుకోవాలో నేర్చుకుంది. తనకి తను ఏదన్నా సాధించగలగని నమ్మకం కుదిరాక వెనక్కి తిరిగి వచ్చింది. హైదరాబాద్ వచ్చాక సరాసరి ఇంటికి రాలేదు, తాతగారింటికే వెళ్ళింది. తాతగారు ఆదరించారు, ఎంతో ప్రేమగా చూశారు. తను సినిమాల్లో ప్రయత్నిస్తానని తాతగారిని అడిగింది. తాతగారు కూడా వెంటనే ఒప్పుకున్నారు. 4 ఏళ్ల క్రితం తన సినిమాల్లో చేరతానంటే ఒప్పుకొని తన తండ్రి పెంచిన కూతురు అడిగిందని ఆమె కోసం స్టార్ మూన్ కంపెనీని స్థాపించి మరి ఆమెని ఈ 4 ఏళ్లలో పెద్ద హీరోయిన్ చేశాడు. తాతగారు తండ్రిని గట్టిగా ఆదేశించడంతో ఆయన మాటను కాదనలేక తనని కూడా స్టార్ మూన్ కంపెనీలో జాయిన్ చేసుకున్నారు అని ముగించింది మధు. కొంతసేపటి దాకా ఎవరూ మాట్లాడలేదు. ఆ అమ్మాయి మధు కదా? సూటిగా అడిగాడు విరాట్. అవునని తలూపింది మధు. అయితే కమలాకర్ గారి అసలు కూతురివి నువ్వే అన్నమాట. ఆ రాజకుమారి సమీరా నీ ప్లేస్లో సమీరా కమలాకర్ కూతురిగా చలామణి అవుతుందన్నమాట, అంతేనా అడిగాడు విరాట్. అవును అని తలూపింది మధు.
నువ్వు నీ పేరెంట్స్కి దగ్గరైతే తనని వాళ్ళు సరిగ్గా పట్టించుకోరనే భయంతో నీకు వాళ్ళకి మధ్య గ్యాప్ పెరిగేలా చేసిందన్నమాట అనలైజ్ చేశాడు విరాట్. అవును అని తలూపింది మధు. ముంబైలో 4 years ఏం చేశావు అని అడిగాడు విరాట్. చాలా చేశాను. జీవితం అంటే ఏంటో తెలుసుకున్నాను. నా జీవితానికి ఈ 4 ఏళ్ళు turning point. I became a strong women. నాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు. ఇన్నేళ్ళ నా జీవితంలో ఈ 4 years life the best అని చెప్పొచ్చు అని అంది మధు. ఎవరినన్నా ప్రేమించావా సూటిగా అడిగాడు విరాట్. కొంచెం తడబడింది మధు. I don't know, నాకు తెలియదు అది ప్రేమ కాదా అని తలంచుకుని సమాధానం చెప్పింది మధు. విరాట్కి కాలు కింద భూమి కదిలినట్టయింది. తమాయించుకున్నాడు. ఎవరతను అని సీరియస్గా అడిగాడు. ప్లీజ్ డీటెయిల్స్ అడగద్దు, నేను చెప్పలేను అంది. అదే సమయంలో మధు ఇంటి దగ్గర ఒక లగ్జరీ కార్ ఆగింది. కారులో నుంచి దిగాడు సూర్య. మధుని సినిమా నుంచి తప్పుకోమని కన్విన్స్ చేయడానికి వచ్చాడు. కన్విన్స్ చేసే పని మీద అనే కన్నా మధుని చూడ్డానికి వచ్చాడంటే ఇంకా కరెక్టేమో. మధు ఫ్లాట్ దగ్గరికి వెళ్ళాడు. చూస్తే తాళం వేసింది. టైం రాత్రి 10:30 అవుతుంటే ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అనుకున్నాడు. మధుకి ఫోన్ చేశాడు. బిజీ అని వచ్చింది. మళ్ళీ చేశాడు. మళ్ళీ బిజీ అని వచ్చింది. ఎన్నిసార్లు చేసినా బిజీ అనే వస్తుంది. అంటే మధు తన నెంబర్ని బ్లాక్ చేసిందా అని డౌట్ వచ్చింది. బయటకు వచ్చి తన కార్ బ్యానెట్పై కూర్చున్నాడు. సిగరెట్ తీసి కాల్చసాగాడు. మధుతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. మనసు చాలా భారంగా అనిపించసాగింది. ఇంతలో సమీరా నుంచి వీడియో కాల్ వచ్చింది. వెంటనే లిఫ్ట్ చేసి హలో బ్యూటిఫుల్ లేడీ అన్నాడు. హలో హ్యాండ్సమ్ అంటూ ఒక్కసారిగా షాక్ తింది. నువ్వు మధు ఇంటి దగ్గర ఉన్నావా అని అడిగింది సమీరా. అవును, మధుని కలవడానికి వచ్చా అన్నాడు. ఈ టైంలో ఎందుకు తన్ని కలవడం అని అడిగింది సమీరా. సూర్య ఒక్క క్షణం ఆలోచించి మూవీ నుంచి డ్రాప్ అవ్వమని గట్టిగా చెబుదామని వచ్చా అన్నాడు తడుముకోకుండా. మరి చెప్పావా అని అడిగింది. మధు ఇల్లు లాక్ చేసింది, ఎక్కడికో వెళ్ళినట్టుంది, నా నెంబర్ని కూడా బ్లాక్ చేసింది అంటూ తను డిసప్పాయింట్ అయినట్టు తెలియనివ్వకుండా చెప్పాడు అతను. సమీర ఒక క్షణం మౌనంగా ఉంది. ఆమె మనసు ఎందుకో కీడు శంకించింది. తన నుంచి సూర్య దూరం అవుతాడని అనిపించిన ప్రతిసారి ఏం చేస్తుందో ఇప్పుడు కూడా అదే చేసింది. మమ్మీ డాడీ ఊర్లో లేరు, సర్వెంట్స్ కూడా ఇంట్లో లేరు, ఒక్కదాన్ని పడుకోవాలంటే భయం, కొంచెం సాయంగా పడుకుంటావా ప్లీజ్ అని చాలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి మరీ అడిగింది. సమీరా ఇలా అడిగిన ప్రతిసారి తనకొచ్చే లాభమేంటో సూర్యకి బాగా తెలుసు. అరగంటలో అక్కడుంటా, వెయిట్ ఫర్ మీ అని నవ్వుతూ చెప్పాడు. ఆ క్షణానికి మధుని మర్చిపోయాడు. వెంటనే కార్ స్టార్ట్ చేసి సమీరా ఇంటికేసి పోనిచ్చాడు. మధుని తన ఫ్లాట్ దగ్గర దింపేసి గుడ్ నైట్ చెప్పి కారు పోనిచ్చాడు విరాట్. డ్రైవ్ చేస్తూ వినోద్కి ఫోన్ చేశాడు. చెప్పన్నయ్యా, డిన్నర్ అయిందా? సన్నీ హ్యాపీగా ఉన్నాడా అని అడిగాడు వినోద్.
మధు 4 years ముంబైలో ఉండి ఏం చేసిందో డీటెయిల్స్ కావాలి అన్నాడు. సరే అన్నయ్య, రేపటి వరకు తెలుసుకుంటాను. తనకి ఎవరి మీదో ఫీలింగ్స్ ఉన్నాయి, అతను ఎవరో కనుక్కోవాలి సీరియస్గా చెప్పాడు అతను విరాట్. వాట్, తను ఎవరినైనా ప్రేమిస్తున్నానని చెప్పిందా? షాక్తో అడిగాడు వినోద్. ప్రేమో కాదా అని కన్ఫ్యూజన్లో ఉన్నానని చెప్పింది, బట్ ఎవరో డీటెయిల్స్ చెప్పలేదు. వీలైనంత త్వరగా కొనుక్కో ఆర్డర్ వేశాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.